ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే పదకొండు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈరోజు మతపరమైన ఆధ్యాత్మిక విషయాల పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. అలాగే ఈరోజు మీరు మీ ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లోని పెద్దవారు మీకు ఆర్థికంగా సహకారాలు అందిస్తారు. అయితే మీ పిల్లల యొక్క ప్రవర్తన మీకు కోపం తెప్పిస్తుంది. మీరు అదుపు చేసుకోవాలి, లేకపోతే అవరోధం సృష్టిస్తుంది. అలాగే ఈరోజు మీరు ప్రేమించే మూడ్లో ఉంటారు. మీ ప్రియమైన వ్యక్తికి నచ్చినట్లు ప్రత్యేకంగా స్పెషల్గా తయారవుతారు. వారితో కలిసి మంచి ప్రదేశాలకి వెళ్ళి గడుపుతారు. ఇంకా ఈరోజు చాలా వరకు మీరు షాపింగ్, ఇతర కార్యక్రమాలతో బిజీగా ఉండే అవకాశం ఉంది. ఇక తొలినాటి ప్రేమ రొమాన్స్ తిరిగి వచ్చేలా మీ భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ నొక్కనున్నారు. అలాగే మీరు మీ కుటుంబంతో లేదా స్నేహితులతో సరదాగా గడుపుతారు. అయినప్పటికీ మీరు ఏదో తెలియని చికాకుని కలిగి ఉంటారు. కానీ మీరు ఓవర్గా అస్సలు ఆలోచించకూడదు, ఓర్పుతో ఉండాలి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కాలభైరవ అష్టకాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.